నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణ శివార్లో ఓ షట్టర్లలో అక్రమంగా సన్నబియ్యాన్ని కొనుగోలు చేసి నిల్వ ఉంచిన విషయం పోలీసులకు తెలియటంతో గురువారం తనిఖీ చేయగా షట్టర్లలో 22 క్వింటాళ్ల సన్నబియ్యం ఉన్నట్లు గుర్తించిన అచ్చంపేట ఎస్ఐ విజయభాస్కర్ వెంటనే సివిల్ సప్లై డీటీ హేమ్లా నాయక్ కు సమాచారం ఇవ్వడంతో సన్నబియ్యం నిల్వ ఉంచిన ప్రదేశానికి చేరుకున్నారు. ఇట్టే శేఖర్ అనే వర్తక వ్యాపారి పట్టణంలోని పలువురి రేషన్ డీలర్ల వద్ద సన్నబియ్యాన్ని కొనుగోలు చేసినట్లు సమాచారం అందటంతో పోలీసులు రంగప్రవేశం చేసి నిల్వ ఉంచిన సన్నబియ్యాన్ని పట్టుకున్నారు. అతనికి సంబంధించిన కిరాణం షాపులు, తన నివాసంలో తనిఖీలు చేపట్టారు. అనంతరం పట్టుకున్న రేషన్ బియ్యాన్ని పోలీస్ స్టేషన్కు తరలించి పంచనామా నిర్వహించి అనంతరం ఇట్టే శేఖర్పై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు.
ఈయన శేఖర్ ఎక్కడ? ఇట్టే శేఖర్, శేఖర్ ఇక్కడ.
కూర్చోండి కదా నాముక పని దేనికి?
તમે.